ఆ ఎమ్మెల్యే గెలిచింది గులాబీ పార్టీ గుర్తు మీద. కానీ ఆయన వాలకం చూస్తూ ఉంటే ఆయన ఏదో ఒక పార్టీలో చేరటం, అందులోనూ అధికార పార్టీలో చేరటం ఖాయంగా కనిపిస్తోంది. కానీ మళ్ళీ ఏదో ఊగిసలాట ఆయన్ను ఒక పట్టాన ఉండనీయటం లేదట. అధికార పార్టీలోకి జంప్ కావాలని మనసు చెబుతోంది. అధికార పార్టీ పెద్దలు వచ్చినప్పుడల్లా ఈయనగారు వెళ్లటం, కండువాలు కప్పటం, కరచాలనాలు చేయటం జరిగిపోతున్నాయి. దీంతో కేడర్ అంతా ఆయన వైఖరి మీద తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. మహాప్రభో, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి, ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నామని అంటున్నారట. మరి సదరు ఎమ్మెల్యే ఎవరు?
బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఆ ఎమ్మెల్యే అన్ని పార్టీల నేతలతో కలివిడిగా ఉండటంతో ఆ నేత పార్టీలో ఉంటారా లేదా హస్తం గూటికి వెళ్తారా అనే చర్చ సాగుతోంది. అయితే ఆయనతో ఉన్న మద్దతుదారులు, పార్టీ క్యాడర్ అంతా పార్టీ మారాల్సిందే అని ఒత్తిడి తెస్తున్న వెయిట్ అండ్ సీ అంటూ దాటవేసే ధోరణి అవలంబిస్తున్నారట ఆ ఎమ్మెల్యే. అంతా మనవాళ్లే అంటూ ఆయన ముందుకు సాగుతుండటంతో ఆయన అంతరంగం అంతుబట్టడం లేదట. ఆ ఎమ్మెల్యేనే ఆదిలాబాద్ జిల్లా బోధ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. ఓ పక్క స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నాయి, మరోపక్క సొంత పార్టీ గులాబీ దళం అధికారంలో లేరు. ఇలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీలో తమ ఎమ్మెల్యే చేరితే ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో గెలుపు ఈజీ అంటూ పోరు పెడుతోందట గులాబీ క్యాడర్. అంతా మీ వెంటే ఉంటాం, మీరు తొందరగా నిర్ణయం తీసుకోండి అంటూ ఒత్తిడి పెంచుతున్నారట. కానీ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మాత్రం ఏ నిర్ణయం తీసుకోకుండా ఆరు మాసాలుగా వెయిట్ అండ్ సీ అంటూ వాయిదా వేస్తున్నారట. అనిల్ జాదవ్ అనుసరిస్తున్న వైఖరి కారణంగా ఆయన ఎటువైపు అడుగులు వేస్తారు అన్న క్లారిటీ లేక క్యాడర్ మొత్తం అయోమయానికి గురవుతోందట. అనిల్ జాదవ్ గతంలో కాంగ్రెస్ ద్వారా క్రియాశీల రాజకీయాల్లో అడుగుపెట్టారు. గతంలో ఓసారి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అనంతరం గులాబీ పార్టీలో చేరి నేరడిగొండ జడ్పీటీసీగా విజయం సాధించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ బాస్ సిట్టింగ్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావుని కాదని అనిల్ జాదవ్కు టికెట్ కేటాయించారు. గులాబీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినా పార్టీ అధికారంలోకి రాకపోవడంతో క్యాడర్ అంతా ఒక్కొక్కరుగా పార్టీ విడిచి వెళ్లిపోతున్నారట. నియోజకవర్గంలోనే బలమైన క్యాడర్ కలిగి ఉన్న తాంసీ, తలమడుగు, భీంపూర్తో పాటు ఇచ్చోడ, బోధ్ మండలాల్లోని మద్దతుదారులు పార్టీ మార్పు గురించి అనిల్పై ఒత్తిడి తెస్తున్నారట. అయితే సీఎం రేవంత్ రెడ్డితో గతం నుంచి సంబంధాలు కలిగి ఉన్న అనిల్ జాదవ్ ఒకవేళ పార్టీ మారితే హస్తం పార్టీలో కూడా ప్రాధాన్యత ఉంటుందన్న చర్చ నడుస్తోంది. బజార్ హత్నూర్ మండలం పిప్రిలో జరిగిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కృతజ్ఞత బహిరంగ సభకు సొంత పార్టీ ఎమ్మెల్యేల కంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ క్యాడరే ఎక్కువగా తరలివచ్చింది. నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి దాదాపు అరవై వాహనాల్లో గులాబీ శ్రేణులు తరలివచ్చాయి.
తన నియోజకవర్గంలో జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమం కావటం, మరోపక్క వచ్చింది డిప్యూటీ సీఎం కావడంతో పెండింగ్ సమస్యల పరిష్కారానికి నిధులు రాబట్టేందుకే అంతా కలిసి వచ్చారని అనిల్ అనుచరులు చెప్తున్నారు. అనిల్ బల నిరూపణకే భట్టి సభలో క్యాడర్ని భారీగా దింపాడన్న టాక్ రావటం విశేషం. ఇక అనిల్ విషయంలో కూడా కాంగ్రెస్లో ప్రస్తుతం మంత్రులుగా కొనసాగుతున్న వారు పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారట. ఈ నెలలో సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు రానుండటంతో ఆలోపే పార్టీ మారాలని క్యాడర్ అనిల్పై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం బోధ్ నియోజకవర్గంలో హస్తం పార్టీ ద్వితీయ శ్రేణి నేతలతోనే కార్యక్రమాలు నడిపిస్తోంది. అనిల్ జాదవ్ హస్తం పార్టీలో చేరితే ఇక తిరుగుండదని హస్తం పార్టీలో సైతం చర్చ సాగుతోంది. మొత్తంగా అనిల్ జాదవ్ పార్టీ మార్పుపై అనేక చర్చలు సాగుతున్నాయి. మరి ప్రస్తుత పరిస్థితులు, రాబోయే పరిణామాలను బేరీజు వేసుకుని అనిల్ ఇంకా తన నిర్ణయాన్ని వాయిదా వేస్తారా లేక త్వరలోనే నిర్ణయం తీసుకుంటారా అన్నది కీలకంగా మారింది.